కొంతమందికి ప్రార్థన చేయి అని చెప్పే అమ్మ ఎలా కనపడుతుందంటే బద్ద శత్రువులా కనపడుతుంది. ఎప్పుడు ప్రార్థన చేయమంటావా, నన్ను సెల్ ఫోన్ చూసుకొని ఇవ్వా, మమ్మీ రిలాక్స్గా ఉండనివ్వరా, వాక్యం చదువు వాక్యం చదువు అంటే ఎంత కోపం వచ్చేస్తూ ఉంటుందో కదండి. యవన కాలంలో ఉన్న పిల్లలకి వాక్యం చదువు, ప్రార్థన చేయి, మందిరానికి రా అంటే చాలా విసుగుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుని సన్నిధి యొక్క విలువ అర్థం కాక. దానియేలుకు ఎన్నో సాకులున్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ ఏ సాకు వెతుక్కోలేదు. అనుదినము ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేము వైపు తన గది కిటికీలు తెరిచి దేవునికి ప్రార్థన చేస్తూ ఆయనను స్తుతిస్తూ ఉండగా, దేవునితో సహవాసం చేసేవారు వారి యొక్క బలము దిన దినము పెరుగుతుందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కుళ్ళి కృషించిపోవు నువ్వు. దేవునికి దూరంగా ఉంటే నీ వయసు పెరిగే కొద్దీ బలహీనమైపోయి అలా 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 కృషించిపోతావు. నీ లైఫ్, నీ స్ట్రెంగ్త్ గ్రాఫ్ ఇలా ఉంటుంది. గ్రాఫ్ తెలుసు కదండి మ్యాథ్స్లో, పైన నుండి కింద కంటే తగ్గిపోవడం, కింద నుండి పై కంటే పెరగడం, గ్రాఫ్ కదా మనం అందరం చేసాం చిన్నప్పుడు. దేవుని మీద ఆధారపడకుండా, దేవునితో సహవాసం చేయకుండా ఉండే వారి యొక్క లైఫ్ గ్రాఫ్ ఎలా ఉంటుందంటే పైన నుండి కిందకు వచ్చేస్తుంది. ఏదో ఒక రోజు it will hit the ground, ఏదో ఒక రోజు అయిపోద్ది. కానీ దేవునితో సహవాసం చేసేవారు, 84వ కీర్తన 7వ వచనం చూడండి, ఇది నాకు చాలా ఇష్టమైన వాక్యము. 84వ కీర్తన 7వ వచనం, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వారు నానాటికి బలాభివృద్ధి, ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, they will go from strength to strength. బలము నుండి బలానికి వెళ్తారంట. ఇంకా బలము అభివృద్ధి అవుతానే ఉంటుందంట. ఎవరికి? దేవుని మీద ఆధారపడే వారికి, దేవునితో సహవాసం చేసేవారికి. Those people who have God as their walking partner in life will go from strength to strength. నీ జీవితంలో లోక సంబంధమైన స్నేహితులు, లోక సంబంధమైన ప్రేమల్లో పడి వాళ్ళని పట్టుకొని తిరిగితే నువ్వు కృషించిపోతావు, బలహీనమైపోతావు, నిరాశ చెందుతావు, నీ జీవితంలో సోలిపోతావు, కృంగిపోతావు, బలహీనమైపోతావు. కానీ దేవునితో సహవాసం చేస్తూ, ఆనాడు హనోకు దేవునితో నడిచాడని వాక్యంలో ఉన్నట్లుగా దేవునితో సహవాసం చేస్తూ నువ్వు నడిస్తే నీ జీవితంలో నానాటికి బలాభివృద్ధి పొందుతారు. వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిలో ఏం చేస్తాడంటండి? కనబడదు. ప్రతివాడు కనబడాలి. ఇంటిలో నలుగురుంటే నలుగురు కనబడాలి దేవుని ఆలయంలో. ఇంటిలో ఐదుగురుంటే ఐదుగురు, ఇంటిలో ముగ్గురుంటే ముగ్గురు. పట్టుదల కలిగి ఉండాలండి. చాలామందికి వేరే వేరే విషయాల పట్టుదల ఉంటుంది. సినిమాకి అందరూ వెళ్ళిపోతారు కట్టకట్టుకొని, కానీ మందిరానికి మాత్రం అమ్మా నాన్నలు పిల్లల్ని ఇంటి దగ్గర ఆదివారం ఒకటే కదండి నిద్రపోయేది. నిద్రపోవడానికి కొంతమందికి ఏ రోజు దొరుకుతుందండి?
No, don't take excuses, don't make excuses. మరి నీ జీవితంలో దేవుని మందిరాన్ని మానుకోవడానికి సాకులు వెతకకు. ఎందుకంటే నీవు వర్ధిల్లాలన్నా, నువ్వు ఆశీర్వాదం పొందాలన్నా దేవుని సన్నిధికి నీవిచ్చే విలువ మీదే నీ భవిష్యత్తు, నీ కుటుంబం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఎన్నడూ మర్చిపోవద్దు. దానియేలు అనుదినము దేవునితో సహవాసం చేయడం వలన he became so strong. చాలా బలంగా అయిపోయాడు. ఎందులో బలంగా అయిపోయాడంటే he became spiritually strong.